మామా, క్లారిటీ వచ్చేసింది మామ. IPL ప్లే ఆఫ్ ఆడేందుకు మిగిలిన్న రెండు ప్లేస్ల కోసం ఈ మూడు టీంల మధ్యలోనే గట్టి పోటీ ఉందన్న క్లారిటీ వచ్చేసింది మామ. మీకు తెలిసిందే కదా మామ, ఢిల్లోళ్ళకి లక్నోళ్ళకి జరిగిన మ్యాచ్లా ఢిల్లోళ్ళు గెలిచేసారు. దీంతో లక్నోళ్ళకి ప్లే ఆఫ్లకి వెళ్ళే తలుపులు మూసుకుపోయినాయి. మరి గెలిచిన ఢిల్లోల కన్నా ఉన్నాయంటే ninety nine point nine percent లేవు మామ. గీ రెండు టీంలు కూడా పంజాబ్ వాళ్ళు, ముంబై వాళ్ళు, గుజరాత్ వాళ్ళ లెక్క మూటా ముల్లే సర్దుకొని ఇంటి దారి పట్టుడే. ఎందుకంటే డీసీ ఎల్ఎస్జీల రన్ రేట్లు మైనస్లల్లు ఉన్నాయి. ఎల్ఎస్జీకి ఇంకో మ్యాచ్ ఉంది, కానీ అది గెలిచినా కూడా ఇప్పుడున్న csk రన్ రేట్ని అందుకునుడు అయ్యే ముచ్చట కాదు మామ. So IPL twenty twenty four సీజన్లా గా ఐదు టీంల కథ, అదే పీబీకేఎస్, ఎంఐ, జీటీ, డీసీ, ఎల్ఎస్జీల కథ ఓడిసిపోయింది మామ. ఇక ఇప్పటికే కలకత్తోళ్ళు, రాజస్థాన్ వాళ్ళు ప్లే ఆఫ్కి క్వాలిఫై అయిపోయినరు. మరి మిగిలిన గా రెండు ప్లేస్లని దక్కించుకునే ఛాన్స్ ఏ టీంలకు ఉందంటే ఫస్ట్ మన హైదరాబాద్కే మామ. ఎందుకంటే మన ఎస్ఆర్హెచ్ టీం ఇంకా రెండు మ్యాచ్లు ఆడేడుతుంది మామ. అందులో ఒక్క మ్యాచ్ గెలిచినా మనం ప్లే ఆఫ్ ఆడుడు కన్ఫామ్. ఒకవేళ రెండు మ్యాచ్లు గెలిస్తే మామ మనోలే సెకండ్ ప్లేస్కి ఏరుకుంటారు. ఇక ఇంకో ప్లేస్ కోసం చెన్నై వాళ్ళు, బెంగళూరు వాళ్ళు పోటీ పడతారు. ఇక ఆ మ్యాచ్ కూడా వీళ్ళిద్దరి మధ్యలోనే ఉంది. ఒకవేళ చెన్నై వాళ్ళు గెలిస్తే ఈజీగా ప్లే ఆఫ్కి చేరుకుంటారు. కానీ rcb ప్లే ఆఫ్లకి రావాలంటే మాత్రం కొంచెం మంచి రన్ రేట్తోనే గెలవాలి మామ. మరి కలకత్తా, రాజస్థాన్ టీంలతోటి ఏ రెండు టీంలు ప్లే ఆఫ్లుంటే మస్తుగుంటుంది అని మీరు అనుకుంటున్నారో కామెంట్ పెట్టారు మామ. అట్లనే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ.